Hi friends, once again welcome back to our channel. So మన వ్యూయర్స్ అందరికీ rakhi సీజన్ అయితే వచ్చేస్తుంది కదా, మరి మీ అందరికీ ఎప్పటికప్పుడు కొత్తగా వీడియో షేర్ చేస్తానే ఉన్నాను. అలాగే ఈసారి rakhi సీజన్లో కూడా మన బేగం బజార్లో ఉన్నటువంటి Ranuja rakhis వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేస్తున్నా అండి. సో వీళ్ళు కంప్లీట్లీ హోల్సేల్ అండి, బిగ్గెస్ట్గా ఉంటుంది స్టాక్ అంతా కూడా బల్క్లో ఉంటుంది. సో మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ ఉంటాయండి, ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి each one rakhi one rupee నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ వరకు కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. సో మేము ఎలా పర్చేస్ చేయాలి అనుకుంటున్నారా, ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే కొత్తగా ఏదైనా బిజినెస్ ఐడియా గురించి ఎదురు చూస్తుంటే కనుక మీకు ఈ సీజన్లో rakhis బిజినెస్తో స్టార్ట్ చేసేయచ్చండి. జస్ట్ అంటే తక్కువలో తక్కువ బడ్జెట్ ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. మీరు ఈజీగా ఐదు వేల రూపాయలు పెట్టుబడితో పది నుంచి పదిహేను వేలు ఇరవై వేలు వరకు కూడా సంపాదించుకోవచ్చు. అంత ప్రాఫిట్ అయితే ఉంటుంది ఈ బిజినెస్లో. సో మీకు Address కూడా వచ్చేసరికి మనకి బేగం బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుందండి. Siddiambar Bazar అంటారు. మీకు అగర్వాల్ మార్కెట్లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. గోల్ మసీద్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా మీకు సత్యనారాయణ స్వీట్ షాప్ కూడా ఉంటుంది. అక్కడికి వచ్చి కాల్ చేసినా కూడా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనకి బేగం బజార్లో కృష్ణా జ్యువెలర్స్ అనేది ఫేమస్ షాప్ ఉంటుందండి, ఆ పక్కనే ఉంటుంది అనమాట. ఇన్ కేస్ రాలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉంటాయండి, చాలా రకాలు ఉంటాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఏడి stonerakhis ఉంటాయి, బిగ్ సైజ్ స్పాంజ్ rakhis ఉంటాయి, ఊల్ rakhis ఉంటాయి, సీజెడ్ rakhis ఉంటాయి. నెక్స్ట్ ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బ్యూటిఫుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి మీకోసం. ఈ వీడియోలో కలెక్షన్ అయితే చూపించేస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ అన్నా ఇది ప్రైస్ ఎట్లా అన్నా?
వన్ రూపీస్ అండి, వన్ రూపీస్.
వన్ రూపీ చెప్పారు కదా, ఓకే.
ఎస్, ఇదే వన్ రూపీస్ నుంచి స్టార్ట్.
అంటే మీకు ఇట్లా ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి, జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ రూపీస్ పడుతుందండి, అంతేనండి ఈ డిజైన్స్ అన్న.
వెరైటీస్ ఇవన్నీ అంత same rate, twelve two rupees, one rupees, three rupees అంత ప్రైస్లో ఉన్నాయి ఇవన్నీ.
ఓకే చూడొచ్చండి, ఇవన్నీ అంతేనండి. Each one rakhi one rupee నుంచి స్టార్ట్ అయ్యి two rupee, three rupee, four rupee, five rupee వరకు ఉంటాయి. ఇట్లా హెవీ సైజ్ స్టోన్స్ వరకు ఉంటాయి.
ఇంకా స్టోన్లో ఈ మోడల్ అయితే బాగా నడుస్తుంది.
అచ్చా ఓకే,
ఇది మనకి టూ రూపీస్ అలా పడుతుంది అండి.
అంతే.
ఎస్ అండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇవి జస్ట్ శాంపుల్ కోసమే.
శాంపిల్ వరకు.
ఎస్ మా,
ఇంకా ఇట్లా మీకు చాలా మంది ఇట్లా మాకు లూజ్ వద్దు, బాక్స్ ప్యాకింగ్ లో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చండి.
ఇవి కూడా టూ రూపీస్ వన్ రూపీస్ ఇవి అని. ఇంకొకటి ఇది లూజ్ ఉంది కదా, డజన్ ప్యాకింగ్ ఉంది. అలాగే మన దగ్గర విడిగా బాక్స్ కూడా ఉంటాయి సింగిల్ పీస్ది.
అవును అవును, అంటే మీరు ఇలా లూజ్ తీసుకెళ్ళి బాక్స్ ప్యాకింగ్ చేసేసి డబుల్ రేట్.
అలా ప్యాకింగ్ చేసి కూడా డబుల్ రేట్ అమ్ముకోవచ్చు మనం. కావాలంటే బాక్స్ కూడా ఉంటాయి మన దగ్గర, ఎంటీ బాక్స్ కూడా కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే అన్న, ఓకే
ఇవన్నీ just two rupees, three rupees, four rupees ఇలాంటి స్టోన్ కూడా అంతే same rate, one rupees, two rupees అలాంటి స్టోన్.
అంతే. చూడండి ఎంత బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయో.
స్టార్టింగ్ ప్రైస్ అది చెప్తున్నా అండి, ఆల్మోస్ట్ అంత ప్రైజ్లు కాదు. Two rupees, ten rupees, fifteen rupees to అది చెప్పినా కదా టూ హండ్రెడ్ వరకు కూడా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఇంకా మీకు చూడండి అన్నయ్య తమ్ముడు,
ఇవన్నీ జస్ట్ స్టోన్ మోడల్. ఇంకా వెరైటీస్ కావాలంటే రాధాకృష్ణ అలాంటి వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ ఉంటుంది. అన్నయ్య తమ్ముడు అవన్నీ కూడా పేరుతో సహా ఉంటుంది. అండ్ తెలుగు లాంగ్వేజ్లో ఉంటుందండి, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అన్ని వెరైటీస్లో ఉన్నాయి.
ఇదిగోండి. అవును తెలుగు అంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు కదండి, అన్నయ్య తమ్ముడు బ్రో వీరా అని.
ఒక్కొక్కలాగా.
సో అలా సంబంధం.
సో అలాంటి ఆల్ మిక్స్లో ఉన్నాయి మన దగ్గర. వీరా కూడా ఉన్నాయి, బ్రదర్ కూడా ఉన్నాయి, తమ్ముడు కూడా, బాయ్ కూడా ఉన్నాయి.
ఓకే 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 అండి,
హిందీ లాంగ్వేజ్లో కూడా అవైలబుల్. ఇట్లాంటి పర్ల్స్లో ఇది రుద్రాక్షలో కొత్త మోడల్ వచ్చింది విత్ స్టోన్.
ఇలాంటివి కూడా. ఇది మనం ఇలా డైరెక్ట్ షీట్ షీట్ కూడా ఇలా తగిలిస్తే కూడా కస్టమర్కి బాగా కనిపిస్తుంది.
తెలిసిపోతుంది.
ఎస్ అండి. ఇవి ఓన్లీ బిజినెస్ వాళ్ళ కోసమే, రిటైల్ అయితే not available.
ఓకే అన్న. అవును, only for wholesale minimum five thousand.
Only మన own manufacturing. Yes అండి, Minimum five K bill చేయాలి. ఇది కూడా ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అన్న.
ఇవి జస్ట్ శాంపుల్. ఇలాంటి వుడ్ లాగా.
ఈ మీకు వుడ్ లాగా వస్తుందండి మొత్తం.
ఎస్ అండి, ఇలాంటి వుడ్ కావాలి, ఫ్లోర్ కానీ అలాంటి మోడల్స్ కావాలంటే కాటన్ పిల్లలకి ఇలాంటి బాగా నడుస్తుంది.
కార్టూన్స్ వచ్చినాయి చూడండి. అవును.
ఇలాంటి కానీ, ఇలాంటి ఫుట్బాల్ కానీ, ఇలాంటి మోతీ వెరైటీస్, ఇవన్నీ స్టోన్ మోడల్స్.
ఓకే.
ఇది కూడా seven rupees, five rupees, six rupees ఆ వెరైటీస్లో ప్రైస్లో ఉన్నాయండి. ఎన్ని పీస్ కావాలంటే dozen, two dozen, five dozen ఎన్ని కావాలి మొత్తం స్టోన్ వెరక్కే ఇవి మొత్తం.
ఓకే.
అంటే అన్ని డిజైన్ చూపించడం కుదరదు.
ఇవి మొత్తం అవేనా అన్న? అవును అవును.
ఎస్ అండి, వీడియో చాలా లాంగ్ అయిపోతాయి కదా. సో వెరైటీకి ఒక్కొక్క బాక్స్ ఇక్కడ పెట్టాను, అది కూడా ఒకటి కాదు, ఇక్కడ అయితే హండ్రెడ్ ప్లస్ మోడల్స్ ఉన్నాయండి ఓన్లీ స్టోన్లో.
ఓకే.
ఆల్ రాఖీలో అయితే టూ లాక్స్ ప్లస్ మోడల్స్ ఉన్నాయండి, two lakhs plus Designs ఉన్నాయి.
two lakhs plus మోడల్సా?
ఎస్ అండి, ఇలాంటి కావాలంటే ఇది న్యూ మోడల్ కొంచెం జడ type.
ఓకే. మీనా pearl work.
Yes, పల్ప్ జడ మోడల్స్.
ఓకే.
ఇలాంటి కృష్ణ పికాక్ ఉంటాయి కదా.
ఇది కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
ఎస్ అండి, this one కూడా చాలా బాగుంది. సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్లో ఇది వచ్చేస్తే మీరు కంపల్సరీ బిజినెస్ కోసం వాళ్ళు కావాలంటే థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు.
అవును, ఈజీగా. అంటే మీరు పది రూపాయలు పెట్టి కొంటే ఇక్కడ మీరు బయట రీటైల్గా thirty to forty sale చేయొచ్చు.
ఎస్ అండి, forty forty ఈజీగా అమ్ముడుపోతుంది.
అవును,
ఫార్టీగా మేము చెప్పడం అయితే ఎయిటీ నైంటీ కూడా చెప్తారు కొంతమంది. Like so fifty forty bargaining చేస్తే కూడా ఫిఫ్టీ ఫార్టీలో ఈజీగా అమ్ముడుపోతాయి. ఇలాంటి చూడండి, ఇది గణపతి స్టోన్తో విసుకుసా.
ఈజీగా అమ్మేయచ్చు. చూడండి ఇక్కడ గణపతి, శివ అని.
ఎస్ అండి, ఇలాంటి శివ స్వాస్తిక్ మోడల్స్ ఇలాంటివి కూడా బాగా నడుస్తుంది.
ఓకే.
ఇలాంటి ఈ మోడల్స్ floor lights sheet sheet.
మీరు ఇలాంటివైతే ఇట్లా షీట్ షీట్ పెట్టేసేయచ్చు
Yes అండి, షీట్ షీట్స్ కూడా ఇలా డైరెక్ట్ తగిలిస్తే కూడా కస్టమర్ చాలా బాగా కనిపిస్తుంది.
హ్యాపీగా. వాళ్ళకి నచ్చింది ఇట్లా షీట్ కట్ చేసి ఇచ్చేసేయచ్చు.
నచ్చింది తీసేసుకోవచ్చు అండి.
ఇది చూడండి.
నెమ్లీ పికాక్ డిజైన్స్ వచ్చింది ఇన్ స్టోన్లో.
ఓకే.
ఎన్ని డిజైన్ ఎన్ని డజన్ హండ్రెడ్ డజన్ కావాలంటే హండ్రెడ్ డజన్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవునా? ఓకే.
ఇలాంటి స్టోన్స్ మోడల్, ఇది కూడా గణపతి మోడల్స్ కొంచెం న్యూ మ్యాట్ ఫినిషింగ్ లో వచ్చింది. బ్రాస్లెట్ మోడల్ కూడా ఉన్నాయి సిల్వర్ లో.
బ్రాస్లెట్ మోడల్స్ సిల్వర్లో చాలా అంటే స్వీట్గా క్యూట్గా ఉన్నాయి చూడండి, సింపుల్గా.
ఎస్ మా, ఇలాంటి silver rakhis ఇవి కూడా సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్. అంటే కొంతమంది rakhi కట్టకుంటే ఎందుకో కొంచెం ఇప్పుడు ఫ్యాషన్ తో సహా మారిపోయారు కదా, సో బ్రాస్లెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును.
ఇది కూడా చూడవచ్చు, ఇది three rupees, four rupees, five rupees gold కానీ టెన్ Rupees last అండి.
Three rupees, four rupees, five rupees గోల్డ్లో. okay. ఇవన్నీ అవేనండి డిజైన్స్ అయితే మీకు
డిజైన్ అన్ని వెరైటీ అవైలబుల్. మీకు హండ్రెడ్ బాక్స్ కావాలా, థౌసండ్ బాక్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ప్రొవైడ్ చేస్తారు.
ఇవి జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇంకా పైన థర్డ్ ఫ్లోర్ దాకా మొత్తం rakhi ఉన్నాయి. అండ్ ఈ లొకేషన్ అయితే మీరు చెప్పిస్తారు కదా ఆల్రెడీ, ఆ లొకేషన్లో వచ్చి మీరు కాల్ చేస్తే కూడా మా వాళ్ళు రెస్పాన్స్తో సహా మీకు అన్ని చూపిస్తారు వెరైటీస్.
అచ్చా, ఓకే. అవును. ఇది సిల్వర్లో బ్రాస్లెట్ మోడల్.
ఇది కూడా సిల్వర్ అండి, బ్రాస్లెట్ రెగ్యులర్గా కొంతమంది సింపుల్లో కడతారు కదా, సింపుల్ ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చండి.
ఇది రెగ్యులర్గా వద్దు అనుకుంటే కలర్స్. అవును. ఓకే.
ఇదిగోండి కలర్ ఆఫ్ డిజైన్స్, యా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
కలర్స్ చాలా బాగున్నాయి ఇట్లా.
ఇవి ఇగో ఈ వన్ రూపీస్ టూ రూపీస్ ఇవి కూడా బాక్స్ బాక్స్ వస్తుంది. బాక్స్లో ట్వెల్వ్ పీస్ వస్తాయి. ఎన్ని డజన్ కావాలా, ఎన్ని రకాలు కావాలా, అన్ని అవైలబుల్. అన్ని ఓన్లీ హోల్సేలే.
ఓకే.
ఇవన్నీ కట్టలు కట్టలే తీసుకోవెళ్ళవచ్చు మనం.
మళ్ళా ఇవే ప్రైజెస్ ఇస్తారా అని డౌట్ ఉంటుంది, పక్కా ఇవే ప్రైజెస్ ఇస్తారండి.
ఎస్, అది మాత్రం గ్యారంటీ అండి. ప్రైస్ ఇప్పుడు చూపించిన ప్రైస్ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రైస్ ఇస్తాము.
ఇస్తారు. అవును.
ఇంకొకటి కావాలంటే మన వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్, కానీ వీడియో కాల్ మినిమం టెన్ కావాలి. ఇక్కడ వస్తే సో ఫైవ్ కే కూడా తీసుకోవాలి. ఇలాంటి స్వాస్తిక్ కానీ ఓం కానీ
అంటే తక్కువలో తక్కువ మీరు పదివేల రూపాయలు బిజినెస్ స్టార్ట్ చేస్తే ఈజీగా మీకు ట్వంటీ టు థర్టీ థౌజండ్ అనేది గెయిన్ చేస్తుంది, ప్రాఫిట్ వస్తుంది.
ప్రాఫిట్ ప్రాఫిట్ మాత్రమే. ప్రాఫిట్ అది టెన్ ఎప్పుడో వచ్చేస్తుంది.
అవును, వచ్చేస్తుంది.
థర్టీ థౌసండ్ అయితే మీకు ప్లస్ అండ్ ప్రాఫిట్ అండి.
ఓకే
ఇలాంటి పర్ల్స్, ఇవి కొంచెం ఒరిజినల్ పర్ల్స్ వస్తుంది.
Okay ఇవి చూడండి ఎంత బాగున్నాయో.
Seven rupees eight rupees. కొంచెం ఇంకా ఫ్యాన్సీ కావాలంటే ఇది ఇంకా బాగుంది.
ఓకే, ఇవి అవును, ఇప్పుడు గర్ల్స్ కూడా అడుగుతుంటారు కదా, కట్టుకుంటా ఉంటారు.
గర్ల్స్కి కట్టడానికి ఇది బాగుంటుంది. గర్ల్స్ గర్ల్స్కి గర్ల్స్ గర్ల్స్కి ఎస్ అండి. ఇలాంటివి కూడా, ఇది కూడా గర్ల్స్కి అని.
ఓకే,
ఇవన్నీ సింపుల్లో బెస్ట్ ఉంటుంది వెరైటీస్.
ఇట్లా మీకు మల్టీ కలర్ వచ్చి వచ్చిందండి ఇవన్నీ.
ఇంకొకటి ఇది చూడండి, డజన్ ప్యాకింగ్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి.
ఓకే, మీకు వుడెన్ బీడ్స్ విత్ crystals వచ్చిందండి.
ఎస్, క్రిస్టల్తో వచ్చేసి వచ్చింది. అండ్ క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
రియల్గా చాలా బాగుంది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్ ఇలాంటివి కూడా చాలా మంది కడతారు. ఇదిగోండి, ఇది కొంచెం డిఫరెంట్ లుక్.
ఇది చూడండి ఎంత డిఫరెంట్.
ఆల్ హైదరాబాద్ కాదు, ఆల్ ఇండియాలో మన దగ్గర ఉండే లుక్ ఎవరి దగ్గర లేదండి.
ఓకే,
ఇలాంటి వెరైటీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. ఇంకా ఇవి అయితే చాలా చాలా వెరైటీస్.
అండ్ ఇది కూడా చూడొచ్చు, రుద్రాక్ష వచ్చింది విత్ బీడ్స్, పర్ల్స్, మోతీస్ చూడండి.
ఎస్, ఇది చూడండి, ఇది కొంచెం దారంలోనే అట్లా డిజైన్ లాగా చేశారు.
అవును,
సో ఇవన్నీ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ ఈ కలెక్షన్ అయితే హైదరాబాద్లో మీకు ఎక్కడ దొరకదు. ఇంకా ఇప్పుడు ఫేస్బుక్ మోడల్ కూడా బాగా నడుస్తుంది. ప్యాకింగ్ ఫేస్బుక్ ప్యాకింగ్ వస్తుంది,
ఓకే, మీకు హ్యాపీగా ఇట్లా గిఫ్ట్ ప్యాకింగ్ లాగా వచ్చేస్తుంది.
గిఫ్ట్ ప్యాకింగ్ లాగా వచ్చేసింది. అండ్ పావు చూస్తే చాలా బాగుంది చూడడానికి, కస్టమర్ అప్పుడే దబ్బన తీసేసుకుంటారు.
చాలా.
కొంచెం డిఫరెంట్గా చేపిస్తాను.
అవును, ఇవి మీకు వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ బిలో ట్వంటీ అంతే అండి.
ఎస్ అంతే, బిలో ట్వంటీ అన్ని అనుకోవచ్చు. Twenty to fifty, fifty to eighty అలాగే అండి.
దాన్ని ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా ఫిఫ్టీ సిక్స్టీకి సేల్ చేసేయచ్చు.
ఇదిగో ఇది ఇంకా మంచి ప్యాకింగ్, ఏడి స్టోన్లో, ఏడి స్టోన్లో ప్యాకింగ్ చూస్తే కస్టమర్ ఇంకా గమన ఇదే ఇచ్చేయండి.
అచ్చా, ఓకే, ఏడి స్టోన్ వచ్చింది కదా. అవును
డిజైన్ కానీ క్వాలిటీ నచ్చాలి అంతవరకు, అది ప్రైస్ ముఖ్యం ఏం లేదండి.
అవును
సో కస్టమర్కి బెస్ట్ క్వాలిటీ అండ్ మంచి మంచి వెరైటీస్ కావాలంటే మన దగ్గర రండి.
అవునండి. ఇది చూడండి, ఇది కూడా మీకు కృష్ణ ప్యాకింగ్ లో వచ్చేసింది ఇక్కడ.
కృష్ణ ప్యాకింగ్ వచ్చేస్తుంది. క్వాలిటీ చూడండి, క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి.
సూపర్ అండి ఫినిషింగ్.
ఇవన్నీ అదే మోడల్స్. ఇదిగో ఇంకా కృష్ణ పికాక్ కూడా వచ్చేసింది ఇందులో, పికాక్ ఉండే లోపల చూడొచ్చు.
ఓకే ఓకే అన్న.
ఇంకా చాలా వెరైటీ, ఇవన్నీ అన్ని అదే మోడల్స్.
చూడండి ఎంత బాగున్నాయో మీకు.
ఇలాంటి పికాక్ మోడల్స్లో రాధాకృష్ణ కానీ శ్యామ్, ఇదిగో ఇందులో కృష్ణ దేవుడు వచ్చింది చిన్నగా, కృష్ణ వచ్చేసాడు.
మీనా, ఆ కృష్ణ వచ్చాడు.
ఇంకా చా ఇవన్నీ చాలా అదే వెరైటీస్.
ఓకే
అండ్ ప్యాకింగ్ అయితే మన దగ్గర ఉండే ప్యాకింగ్ ఆల్ ఓవర్ ఇండియా ఎవరి దగ్గర లేదండి. మన దగ్గర రామ్ పరివార్ అండ్ రామ్ కృష్ణ, ఇప్పుడు న్యూ అయోధ్య మందిర్ అలాంటి ప్యాకింగ్ కూడా వచ్చింది. ఇంకొత్త మోడల్ చూపించాలంటే ఇలాంటి సిల్వర్ అన్నయ్య తమ్ముడు అవి బ్రో వీరా అవన్నీ కూడా ఉన్నాయండి, చూడొచ్చు.
ఓకే ఓకే, చూడండి ఎంత డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయో.
డిఫరెంట్గా మోడల్స్ ఉన్నాయి.
మీరు మళ్ళా ప్రైజెస్ చెప్పలేదు అనకండి, వన్ రూపీ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ two fifty.
ఇవన్నీ జ్యువెలరీ, ఇవన్నీ కూడా rakhi ఐటమ్స్. ఇది ఇది చూడండి, ఇదిగో ఇది Ram Parivar sorry Ram Mandir Ayodhya ఇప్పుడు కొత్తగా ఓపెనింగ్ అయింది.
అచ్చా, ఓకే ఓకే,
సేమ్ అలాగే ప్యాకింగ్ వచ్చేసింది. ఇంకొకటి మీకు వీడియోలో లాస్ట్లో ఒక మంచిగా అది ఉంది, అది చూపిస్తుంది.
కొత్తగా వచ్చిన న్యూ మోడల్స్ కూడా.
అది కూడా వీడియో లాస్ట్లో చూడండి, మీరు అన్ని చూపిస్తామండి. ఇంకా కొన్ని మోడల్స్ అయితే ఇలాంటివి కూడా ఇప్పుడు బాగా నడుస్తుంది.
అవును, స్టోన్.
స్టోన్లో, ఏడి స్టోన్లో అండ్ సింపుల్లో బెస్ట్ క్వాలిటీ కావాలంటే ఇలాంటి చూడొచ్చు.
అచ్చా, ఓకే అన్న.
ఇంకా వెరైటీ ఇవన్నీ అదే వెరైటీ అన్ని వీడియోలో ఓపెన్ చేయడం కుదరదు, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది.
అవును, కొన్నే చూపిస్తున్నాయి.
పైకి కూడా ఇంకా థర్డ్ ఫ్లోర్ దాకా ఇవి కుందన్ ఐటమ్స్ అండి.
ఇవన్నా అసలు ఎంత బాగున్నాయి అసలు కుందన్ ఐటము చూడండి,
ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇది బాగా నడుస్తుందండి. ఇవన్నీ కుందన్ ఐటమ్స్, ఒరిజినల్ కుందన్స్.
అసలు సూపర్ ఉంది.
ఎన్ని పీస్ కావాలని తీసుకోవచ్చు, dozen, two dozen, five dozen varieties అంటే వెరైటీస్.
ఇవి ఎట్లా ఉంటుందన్న రేంజ్ ఇవి?
ఇది thirty, thirty, twenty, twenty five, thirty five ఆ స్టార్టింగ్ ప్రైస్.
okay, హండ్రెడ్కి ఈజీగా హండ్రెడ్కి తక్కువ మీరు
Last hundred Last one twenty one twenty to hundred అమ్ముకోవచ్చు ఈజీగా. హండ్రెడ్ కానీ తక్కువ ఎవరు అమ్మరండి.
అవునా? చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి మీకు ఇక్కడ.
ఈ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
సూపర్ క్వాలిటీ అండి, మీకు అయితే చాలా బాగున్నాయి.
ఈ ఇది చూడండి, ఇవి ఇంకా బాగుంది మల్టీ కలర్లో.
ఓకే.
ఇది కానీ ఇక్కడ చక్కర్ మోడల్స్ ఇలాంటి వెరైటీస్ చాలా బాగున్నాయి.
ఓకే అన్న.
ఇలాంటి మ్యాట్ ఫినిషింగ్లో కావాలంటే ఇది కూడా చూడవచ్చు.
మ్యాట్ ఫినిషింగా?
ప్యాకింగ్ కానీ మీకు వీడియో ఎందుకు పెడతామంటే కస్టమర్కి జస్ట్ క్వాలిటీ నచ్చాలి, ప్రైస్ నచ్చాలని దానికోసం వీడియో.
అవును. ఓకే.
యాక్చువల్లీ మీరు ఇక్కడ వస్తే అప్పుడు చూస్తే అప్పుడు తెలుస్తుంది వెరైటీస్. ఇంకొకటి ఇక్కడ రండి.
ఐదు వేలు కొనే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఇరవై ముప్పై వేలు కొనేస్తారండి, అట్లా ఉంటాయి వెరైటీ.
ఎస్ అండి, మన దగ్గర ఇప్పుడే ఒక కస్టమర్ వచ్చారు కదా, మీరు వచ్చే ముందు జస్ట్ వాళ్ళు కొంచెం ఎంత కొంచెం I stock తీసుకుంటే కూడా మంచి ఐటమ్ తీసుకువెళ్ళారు.
అవును. ఓకే.
సెవెంటీ థౌసండ్ బిల్ అయింది.
Seventy thousand.
Yes అండి, ఇలాంటి చూడండి.
ఇది చూడండి ఎంత ట్రెడిషనల్గా ఉందో.
ఇందులో అన్ని మీకు ఇక్కడ వెళ్ళాల్సింది అక్కర్లేదు, జస్ట్ ఒక దీపం పెడితే చాలు.
అవును.
ఎందుకంటే ఇందులో రైస్ కుంకుమ అనేవి వచ్చేసి తిలకం చేసి రాయి కట్టవచ్చు.
విత్
విత్ కాయిన్తో సహా, కాయిన్ కూడా మన అది ప్లేట్లో పెట్టుకోవచ్చు ట్రేలో.
కాయిన్తో సహా వచ్చు. అవును, చాలా బాగుందండి టిప్పీగా.
ఇలాంటి వెరైటీస్ ఇంకా ఉన్నాయి. ఇది కానీ ఇందులో తిలకం వచ్చింది, కుంకుమ వచ్చింది, సారీ అది రైస్తో సహా డిఫరెంట్ ఆఫ్ ప్యాకింగ్.
ఓకే. ఆహా, డిఫరెంట్ ఆఫ్ ప్యాకింగ్, అక్షింతల్లాగా.
ఇంకా ఇవి అన్నీ అదే వెరైటీస్లో ఉన్నాయి.
ఓకే.
అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, అది అందరికీ తెలుసు, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది.
అవును.
సో కొన్ని కొన్ని ఇది న్యూ మోడల్, ఇది స్పెషల్గా మోడల్స్ ఉన్నాయి.
అండ్ మనకి హ్యాండ్ బ్యాగ్ ఉంటది కదా, సో ఇట్లా హ్యాండ్ బ్యాగ్ లాగా కొత్త మోడల్స్ అండి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుంది.
ఈ కొత్తగా మోడల్స్ ఉన్నాయి.
ఎంత హెవీ రేంజ్ ఆఫ్ కలెక్షన్ కానీ మీకు ఇవన్నీ కూడా బిలో ఫిఫ్టీ రేంజ్, అంటే అంతేనండి, ఫిఫ్టీ ఎయిటీ అంతే ఇంకా ప్రైస్
ఫిఫ్టీ హండ్రెడ్ ఎయిటీ అలాంటి ప్రైస్లో ఉన్నాయి. ఆ ప్రైస్లో ఉన్నాయి. మీరు ఈజీగా టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అమ్ముకోవచ్చు అండి.
ఈజీగా. ఇది చూడండి, ఇది డిఫరెంట్ ఆఫ్ రాఖీలో మనకి బొట్టు పెడతాం కదా, సో అది కూడా ఇందులోనే వచ్చింది, కుంకుమ అండ్ అక్షింతలు. చక్కగా ఎంత బాగుందో చూడండి ప్యాకింగ్ అయితే. ఇంత అయినా కానీ మీకు ట్వంటీ థర్టీ అంతేనండి, అంతకుమించి హెవీ అయితే లేదు ఇక్కడ. చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ వెరైటీస్.
ఇదిగో ఇది చూడండి, this చూడండి, this చూడండి.
ఓకే, అసలు కొత్తగా ఉన్నాయి స్టోన్స్.
యా, ఇవి న్యూ మోడల్స్, కుందన్ మోడల్స్. ఈ మోడల్స్ అయితే ఎవరి దగ్గర లేదండి, మీరు చూడొచ్చు.
అవును.
అండ్ రాఖీలో ఈ మోడల్సే బాగా నడుస్తుంది ఇప్పుడు మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు ట్రెండ్లో ఇదే అండి, ట్రెండ్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ మోడల్స్ ట్రెండ్ ఉన్నాయి.
అంటే ట్రెండ్లో ఏది ఉందో. అవును.
ఇంకా ఇంకా ఇక్కడే ఉన్నాయి ఇవన్నీ ట్రెండ్.
ఓకే,
నేను చూపిస్తాను వెరైటీ చూడండి.
ఇది కూడా చూడండి, బ్రాస్లైట్ మోడల్.
ఇది చూడండి, ఇంకా ఇలాంటి స్టోన్ మోడల్ చూడొచ్చు. ఇంకొకటి న్యూ మోడల్ కావాలంటే ఇది ఇది చూడండి, స్టోన్లో కూడా.
ఓకే,
ఇంకొకటి అది కృష్ణ కనయ్య కావేరి అలాంటి ఫ్యాషన్లో వచ్చేసింది.
మనకి rakhi అంటేనే ఎక్కువ.
ఇంకొకటి ఇది కాంబో సెట్స్, వదిన అన్నయ్యకి, అంటే వదిన కూడా కట్టొచ్చు, అన్నయ్య కూడా rakhi కట్టొచ్చు.
ఆహా, అచ్చా, ఓకే.
అండ్ బ్రాస్లెట్ లాగా అయితే మన వదినకి ఇంకో అన్నయ్యకి ఇలాంటి వెరైటీస్ కావాలంటే నెంబర్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి. కలర్ కూడా ఉన్నాయి ఇందులో.
ఓకే,
ఇంకొకటి ఇది కూడా, ఇది కూడా కాంబో సెట్స్ అన్నయ్య అండ్ బాబీకి, మనకి భయ్య అండ్ బాబీ కాంబో సెట్స్.
అచ్చా, ఓకే
ఇది అన్నయ్య కట్టొచ్చు, ఇది వదిన కట్టొచ్చు. అలాంటి కూడా కాంబో సెట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర.
ఓకే, వెరైటీస్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఈ కలర్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే,
ఇంకా rakhi కలెక్షన్ కావాలంటే మన దగ్గర ఉన్న కలెక్షన్ అయితే ఆల్ బేగం బజార్లో ఎవరి దగ్గర లేదు.
చూడండి.
అంత biggest collection and biggest wholesale price only net and net price.
అవునండి.
నేను చూపించిన ఆ ప్రైస్ మీకు కంపల్సరీ దొరుకుతాయండి. ఇక్కడ వచ్చి కూడా మీకు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీ కావాలంటే ఇలా ఇది చూడండి, ఈ ప్యాకింగ్ చూడండి.
అవునండి, అవును కదా, చాలా బాగుంది కుందన్లో మోడల్స్.
ఇవన్నీ కుందన్ మోడల్స్, ఇవన్నీ కుందన్ ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం కుందన్ అండి.
ఓకేనా? ఓకే, మనం ఇవన్నీ వీడియోలో చూపిలేము, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, కష్టం ఉంటది.
చూడొచ్చు చూపినా అదే ఓపెన్ చేయడానికి అంత టైం ఉండవు కదా,
సో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోండి, లేదంటే షాప్కి వచ్చేసేయండి ఇంకా.
సపోర్ట్ ఉన్నాయి. షాప్లో వచ్చి తీసుకోండి ఇంకా బెస్ట్. వీడియో కాల్ కూడా అవైలబుల్, ఎవరికైనా రాకుంటే కుదరకుంటే వీడియో కాల్ కూడా ఉంది, లేకపోతే ఇక్కడ వచ్చి తీసుకుంటే ఇంకా బెస్ట్.
అవును అవును అవును.
క్వాలిటీ కూడా బాగుంటుంది, మీ క్వాలిటీ చూడొచ్చు, ప్రైస్ కూడా అర్థం అవుతుంది.
అంటే మీకు కూడా ఎంత సేల్ చేయాలనేది కూడా అన్న వాళ్ళు చెప్పేస్తారు.
ఎస్ అండి, కంపల్సరీ మనకి ఎంత ప్రైస్ దాని మీద, ఎందుకంటే నీకు కావాలంటే స్టిక్కర్ వేసేస్తాను, ఏం ప్రైస్కి చేయాలి కంపల్సరీ ఆ ప్రైస్కి హండ్రెడ్ పర్సెంట్ సేల్ అవుతుందండి.
సేల్ చేసి ఇట్లా హెవీగా కొంచెం పెద్ద సైజ్ కావాలి అంటే కూడా ఇక్కడ చూడొచ్చండి మీరు.
రిటర్న్లో చాలా డబుల్ ప్రైస్కి సేల్ అవ్వచ్చు.
ఏడీ స్టోన్ rakhis అని ఇక్కడ చూడండి, కుందన్ rakhis ఉన్నాయి.
ఇదే కొన్ని ఇది ఒక నంబర్, ఇది కొంచెం వెరైటీగా ప్యాకింగ్, చాలా వెరైటీస్ ఉన్నాయి కానీ చూపించలేకపోతున్నాం.
వాచ్ బాక్స్ ప్యాకింగ్,
ఎస్ అండి, ఇది కొంచెం రౌండ్ ఆఫ్ బ్యాగ్ వాచ్ లాగా.
అదే వాచ్ బాక్స్ లాగా వస్తుంది.
యా, చాలా బాగున్నాయి.
ఓకే అవును.
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి కానీ అంతా ఓపెన్ చేయడం కుదరదు కదా.
ఇది కూడా చూడండి, బ్రాస్లెట్ మోడల్లో ఇట్లా వచ్చింది అనమాట.
ఎస్, కొంచెం big size one gram గోల్డ్లో, ఇది కూడా ఈ స్టోన్ మోడల్స్లో ఏడీలో.
okay అవును. ఓకే, మెయిన్ ఇక్కడ చూస్తే క్వాలిటీ తెలిసిపోతుందండి.
క్వాలిటీ క్వాలిటీ ముఖ్యం కదా మనకి, క్వాలిటీ ఉండాలి ఫస్ట్.
అవును
కస్టమర్ ఎప్పుడు మనం వచ్చింది ఎందుకు మన దగ్గర రావాలి అది.
అవును. సో ఇది కూడా మనకి ఏడి స్టోన్ rakhis అని చాలా మోడల్స్ ఉన్నాయి.
సో ఏడీ స్టోన్ రాకి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ రండి, వన్ గ్రామ్ గోల్డ్లో ఈ బాక్స్ చూడండి ఒకసారి, ప్యాకింగ్ చక్రం మోడల్స్ కానీ
బిగ్ సైజ్ ఇది చూడండి, వన్ గ్రామ్. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో అన్న. బిగ్ సైజ్ లో ఎంత నుంచి ఉంటాయన్న prices?
eighty to hundred, eighty four, eighty five, eighty six, ninety,
Price eighty one hundred.
Okay, అంతేనా?
one twenty అలాగే ఉండవచ్చు అంతే. ఇది ఈజీగా బయట మార్కెట్లో మనం లాస్ట్ డేలో చూసుకుంటాం చూడు, ఈ ప్యాకింగ్తో సహా తీసుకున్నాను అనుకో compulsory two fifteen two hundred వరకు అమ్ముడుపోతుంది.
ఇంత హెవీ సైజు ఈజీగా అండి, తక్కువలో తక్కువ.
ఇదిగోండి ఈ బాక్స్ ప్యాకింగ్ చూస్తేనే కంపల్సరీ కస్టమరే మన దగ్గర సరే అండి టూ హండ్రెడా సరే ఇచ్చేయండి అని అంటారు.
అవును.
ఎందుకంటే ఈ అంత బాగుంది వెరైటీస్, ఇది చూడొచ్చండి. ఈ ప్యాకింగ్ చూస్తేనే తెలిసిపోతే hundred percent four hundred five hundred అలా కూడా అమ్ముతారు.
ఓకే, ఎంత హెవీగా.
అందుకే కొంతమందికి నచ్చాలి కదా, నచ్చితే ప్రైస్ ఇన్ not ముఖ్యం, క్వాలిటీ నచ్చాలి చాలు.
అవును అవును అంతే.
క్వాలిటీ అని మన ప్యాకింగ్ బాగుంటే ఇదిగో ఇది చూడండి, ఇలా ప్యాకింగ్ వస్తుంది.
ఓకే
ఇది ఓన్లీ మన దగ్గరనే ప్యాకింగ్ అయ్యేది. ఈ బాక్స్ కూడా కావాలంటే ఖాళీ విడిగా బాక్స్ కూడా దొరుకుతుంది. బాక్స్ అంతా మంచిగా ప్యాకింగ్ ఉన్నాయి. అండ్ ఈ వెరైటీస్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడే. ఈ బాక్స్ చూడండి.
ఓకే, వావ్, చాలా బాగుంది.
ఎస్, సో నేను చెప్తున్నా కదా, ఇవి ఇలాంటి ఓమ్స్, ఇవి simple quality and best number one quality ఉన్నాయి.
మీనా చాలా క్లాస్గా కూడా ఉంది.
చాలా క్లాస్గా, అంటే కొంతమంది ఆఫీస్ వేర్ వాళ్ళు కూడా ఇలాంటివి వేసుకుంటారు.
అవును
చాలా బిగ్ సైజ్ అంటే ఆఫీస్ వాళ్ళు వేసుకోరు కదా.
అవును.
సో ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇదైతే ఏడి స్టోన్లో ఒరిజినల్ మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది.
అచ్చా ఓకే, డిఫరెంట్గా ఉంది మ్యాట్ ఫినిషింగ్.
ఎస్ అండి, కుందన్ మోడల్ వచ్చింది. ఇంకా డిజైన్స్ కావాలంటే ఇది ఓపెన్ చేసి పెడతాను చూపాను.
ఓకే, ఇట్లా ఎంత బాగున్నాయండి.
నేమ్లీ యా.
మెయిన్ అంటే చూస్తే మాత్రం
సో నేను అన్నీ చెప్తున్నా కదా, నేను చూపించలేకపోతున్నా అంత variety. Two lakhs plus models ఉన్నాయంటే చూపించలేకపోతున్నా. కావాలంటే మీరు ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేసుకుంటే చాలు, అప్పుడు మీకు టెన్ కాదు మీరు compulsory fifty thousand above bill చేస్తారు.
ఖచ్చితంగా ఫిదా అవుతారు. అవును, ఖచ్చితంగా చేసేస్తారండి.
ఎందుకంటే నాకు తెలియకుండా ఇక్కడ వచ్చిన అనుకో ఇలాంటి ఏడి మోడల్స్ నచ్చి నచ్చితే ఒక టెన్ టు ట్వంటీ బాక్స్ తీసుకుంటే ఈజీగా అయిపోతుంది.
అవును, ఇది చూడండి అసలు ఏడీ స్టోన్ rakhis వచ్చేసరికి మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే.
ఇది ఇంకా స్పెషల్గా ఇది నేను చెప్పిన కదా లాస్ట్లో.
ఇది చూడండి అన్న ఇందాక చెప్పారు కదా మీకు రామ్ పరివార్ లాగా చక్కగా గిఫ్ట్ ప్యాకింగ్ అండి. rakhi చక్కగా మనం కట్టేసిన తర్వాత పూజ చేసుకోవచ్చు.
ఎస్ అండి, తర్వాత మనం కూడా ఇది ఇంట్లో కూడా స్టిక్కర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎస్ అండి,
మనకి ఎందుకంటే మనకి rakhi సీజన్ అంటేనే గాడ్స్ లో ఈవెన్ that ఎలా ఉంటది అంటే ఎక్కువ కృష్ణుడిని రామయ్యని ఎక్కువ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు.
అలాంటివి ఉంటుంది. ఇంకా ఏడి స్టోన్లో ఒరిజినల్ Original A D Calcutta item, premium premium quality original.
అచ్చా! Okay. Original. Okay. Just fifty నుంచి స్టార్ట్ అవుతాయి కదన్నా?
ఎస్ అండి, ఇది కొంచెం రేట్ ఉంటుంది, ఒక ఎంత సిక్స్టీ ఫైవ్ ఎయిటీ అంత ఉంటుంది ప్రైస్.
ఓకే. అంతే.
నేను ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీరు క్వాలిటీ చూడడం కోసం.
హ్మ్.
ఇది ఓపీస్ వాళ్ళు కానీ కొంచెం ఓపీ వర్క్ చేస్తారు కదా, పెద్ద పెద్ద వేసుకోవడం కుదరకుంటే ఇలాంటి చిన్న మోడల్ ఒరిజినల్ స్టోన్లో వేసుకోవచ్చు.
ఓకే.
గోల్డ్ షాప్లో వెళ్తే కూడా ఇదే డైమండ్ దొరుకుతుంది మీకు, ఒరిజినల్ క్వాలిటీ అండి.
అవునన్నా. చాలా బాగుంది. And next special rakhis.
ఇది ఇది ఇంకా బాగుంటుంది, hundred percent క్వాలిటీ మనం.
Even that అంటే లేడీస్ కూడా చాలా మంది పట్టుకోవాలనుకుంటారు.
ఈ బాక్స్ ప్యాకింగ్ చూడండి, ఈ బాక్స్ ప్యాకింగ్ కూడా అంత ప్రీమియం లుక్ ప్యాకింగ్ ఉంది.
ఓకే.
సో ఇది చూస్తే ఎస్ అండి, స్పిన్నర్ లాగా.
స్పిన్నల్ లాగా స్పిన్నల్ అయితుంది.
ఇంకా ఇది ఈ ప్యాకింగ్ ఎంత సూపర్గా వచ్చేసింది.
చాలా నీట్‌గా వచ్చి
వెనక కూడా ఫ్రంట్ ఆఫ్ లుక్ ఉన్నాయి, Two in one looks.
okay. ఏ వావ్!
అవన్నీ ఏడి స్టోన్
సూపర్ అసలు. ఎంత బాగుందో చూస్తేనే తీసుకోవాలనిపిస్తున్నాయండి rakhis అయితే.
అనిపిస్తుంది. వెరైటీ అయితే చాలా నెంబర్ వన్ కలెక్షన్ ఉన్నాయండి.
అసలు ఎంత బాగున్నాయో చూడండి. జస్ట్ మీకు అంటే థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ ఇట్లా మీకు అంతే.
ఆ ప్రైస్లో వచ్చేస్తానండి sixty eighty hundred one twenty వరకు కూడా వచ్చేస్తుందండి.
ఇది కూడా చూడండి చక్కగా వూల్ వర్క్.
అదే మనం క్వాలిటీ ఉంటేనే ప్రైస్ తీసుకుంటామండి. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ మీద రావచ్చు, మీకు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ ఇస్తామండి.
అంతే. హ్మ్. ఓకే అన్న. సో ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి రాఖీలో.
ఇంకొకటి ఇవి మనం ఇవి రెగ్యులర్ రెగ్యులర్ మోడల్ అయితే ఇలాంటి రాగస్ పిల్లలకి విలేజ్లో ఇలాంటి మోడల్స్ ఎలా అవుతుంది.
ఈవెన్ that ఇక్కడ ఊల్ rakhis
ఇంకొకటి ఇది చూపించడం మర్చిపోయాను, ఇది చూడండి పిల్లలకి.
పిల్లలు అండి.
ఎస్ అండి, డోరేమాన్, చోటా భీమ్స్ అలాంటి లైట్, ఈ లైట్ కూడా ఉంటాయి ఇందులో అండి.
లైట్.
ఎస్ అండి, లైటింగ్ లైట్ ఇందులో వాచ్ మోడల్ కూడా, అంటే పిల్లలు ఇలాంటివి చాలా ఇష్టపడతారు.
మీకు మోటు పట్లు, కార్టూన్స్, పోకీమాన్, చోటా భీమ్ చూడండి, డోరేమాన్ ఇవన్నీ.
ఇలాంటి డోరేమాన్స్ ఇలాంటి అన్ని వెరైటీస్ ఉన్నాయి. అంటే చిన్నపిల్లలు ఇలాంటివి లైక్ చేస్తారు మా.
అవును.
సో
ఇందులో మీకు eight rupee, nine rupee, ten rupees అలా ఉంటాయి.
ట్వంటీ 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 ఫైవ్ అంత వరకు ఉంటుంది. ఇది ఇంకో కొంచెం స్పెషల్ మోడల్ వాచ్ లాగా,
ఓకేనా? అవునా?
ఇది కూడా విత్ రాకీస్తో సార్.
ఆహా! విత్ వాచ్ లాగానా?
ఎస్ విత్ వాచ్ లాగా అండ్ లైటింగ్ కూడా ఉంది. డోరేమాన్, చోటా భీమ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. సూపర్ అండి. పిల్లలు కూడా చాలా బాగున్నాయి.
ఇంకా చాలా ఇంకా నంబర్ వన్ కలెక్షన్ ఉన్నాయి, మీరు ఇక్కడ వచ్చి కూడా చూడొచ్చు.
హ్మ్.
ఇది అయితే రెగ్యులర్ మోడల్, ఫుగ్గా మోడల్స్ అలా అంటారు.
రెగ్యులర్ మోడల్. హ్మ్.
ఇలాంటివి కూడా సీట్ సీట్ కావాలంటే ఇలాంటి కూడా సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్కే ఉన్నాయి వచ్చేస్తాయండి.
అంతే.
హ్యాంగ్ చేసి చూపిస్తే ఇది తక్కువ బడ్జెట్లో మనం చాలా ఏరియా కవర్ చేసుకోవచ్చు.
ఇట్లా. అవును.
అలాంటి పెట్టుకొని మనం ఒక షాప్ పెట్టినా అనుకో, ఇలాంటి ఒక టెన్ ఇలాంటి పెట్టినా అనుకో ఈజీగా మొత్తం కస్టమర్కి తెలియాలి కదా, కస్టమర్కి తెలిసిపోతుంది ఈజీగా.
డిస్ప్లే పెట్టేసేయచ్చు. చాలా మంది షాప్ లేకుండా ఇంటి ముందు ఒక చిన్న టేబుల్ వేసుకొని కూడా సేల్ చేసేయచ్చండి.
ప్లేస్ తీసుకొని కూడా ఎలా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది బిజినెస్ స్టార్ట్ చేసిన అనుకో మీకు మంచి మంచిగా లాభం అనిపిస్తే జ్యువెలరీ కూడా పెట్టుకోవచ్చు ఇన్కేస్ అవతల.
అవును. పెట్టుకోవచ్చు.
ఇది
లేడీస్ ఉంటారండి. సో మీకు అది పెట్టుబడి పెట్టి అవును.
కొంతమందికి ఇబ్బంది ఉంటాయి కదా, ఇప్పుడు బిజినెస్ చేయాలి నడుస్తుంది అని అనుకుంటే కొంచెం ఫైవ్ టు టెన్ కే స్టార్ట్ చేసుకుంటే ఒక వన్ డే మేకప్ కూడా అంద ఉండవు కదా అది.
రాఖీస్‌తో అవును. <chuckles> రాఖీస్‌తో బిజినెస్ స్టార్ట్ చేసేసేయచ్చండి. పోతది.
సో భయం లేకుండా డైరెక్ట్గా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఈ షాప్లో వచ్చేయండి, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ.
హ్మ్.
ఇంకొకటి ఇది చూడండి, ఇప్పుడు అసలు rakhi మాత్రమే ఇది.
ఓకే. rakhi అంటేనే ఇవి కదండి.
అప్పుడప్పుడు మనం చిన్న ఉన్నప్పుడు rakhi ఉండేనంటే ఇది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవును.
ఇంకా ఇలా కూడా స్టార్టింగ్ జస్ట్ వన్ రూపీస్ నుంచి ఉన్నాయి, one to two rupees starting.
అంటే ఇవి కూడా ఇష్టపడరు. One rupee నుంచి.
ఇదని కాదు ఇంకా వెరైటీ చూపిస్తాను.
Okay.
వాళ్ళ ప్రైస్ ట్వంటీ ఫోర్ రూపీస్ ఇది డజన్. అలాంటి Variety two rupees పడుతుంది, అంటే టూ రూపీస్ ఈచ్ వన్.
Okay. Dozen twenty four rupees.
ఇలాంటి చోటీ భీమ్, చోటా భీమ్ పిల్ల పిల్లలు కూడా చాలా మంది ఇష్టపడతారు.
Mickey Mouse. Okay.
Yes అంటే rakhi అంటే ఇవే అంటారు దీన్ని.
అవును. <chuckles> అవి కూడా చూపిస్తున్నావు.
మోడల్స్లో స్టార్టింగ్ మనం చిన్న ఉన్నప్పుడు అసలు రాఖీ అంటే ఇదే. ఇప్పుడు ఫ్యాషన్గా అంత మోడల్ వచ్చేసింది, కానీ చిన్న ఉన్నప్పుడు మోడల్స్ అయితే ఇదే.
ఇదో అవునన్నా.
ఇంకా మీరు చూడొచ్చు, Address అయితే తెలిసిపోతుంది కదా, మా వాళ్ళు చెప్పించారు ఆల్రెడీ, అక్క చెప్పించారు. Address మాత్రం పూర్తిగా గోల్ మస్జిద్ దగ్గర వచ్చి మీరు కాల్ చేసుకుంటే కూడా మన మా వాళ్ళు లిఫ్ట్ చేసి పికప్ చేస్తారండి.
ఓకే okay అన్న,
ఇంకోటి స్క్రీన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. And wholesale and hundred percent wholesale price ఉంటుంది.
Hundred percent wholesale అండి. అన్న చెప్పినట్టు నిజంగా అంటే ఇంట్లో కూర్చున్న లేడీస్, సో ఎవరైతే కొత్తగా సంపాదించాలి, మేము కూడా సపోర్ట్ ఉండాలి ఫ్యామిలీకి, ఏదన్నా తక్కువ పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఎదురు చూస్తున్నారో చేసేసేయచ్చు.
అంటే ముందు రాఖీతో ఈ బిజినెస్తో చేసుకోవచ్చు.
ఎక్కువ కూడా పెట్టుబడి వద్దండి, ఐదు వేల నుంచి పదివేలు చాలు. మీకు కూడా ఒక మంచి సపోర్ట్ ఉంటుంది.
ఎస్ ఎస్ అండి,
ఇన్ కేస్ లాస్ అయినా కూడా ఎక్కువ ఉండదు.
ఉండదు.
ఐదు వేలు పదివేలతో మీకు కూడా అర్థమైపోతుంది బిజినెస్ ఎలా చేయాలి.
బిజినెస్ అలా చేయాలి అని అది.
అవును. సో చూసారు కదండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మనం అన్ని చూడలేం.
ఇంకా పైన త్రీ ఫోర్ థర్డ్ ఫ్లోర్ దాకా గోడౌన్లో కూడా ఇలాగే వెరైటీస్ ఉన్నాయండి. టూ ప్లస్ లక్ష మోడల్ అని మనం జస్ట్ ఒక థర్టీ ఫార్టీ మోడల్స్ చూపించినాము.
ఓకేనా, అంతే.
ఇంకా పైకి అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. వీడియోలో చూపించడం ఎందుకు, మీరు ఇక్కడ వచ్చి చూసుకుంటే చాలా వెరైటీ చూపిస్తారు మా వాళ్ళు.
అవును ఉన్నాయి. సో Address కూడా నేను మీకు చెప్పాను, మనకి బేగం బజార్లో, సిద్దియాంబర్ బజార్లో, అగర్వాల్ మార్కెట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. అర్థం కాకపోయినా కూడా గోల్ మసీద్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా రిసీవ్ చేసుకుంటారు.
వచ్చి కాల్ చేయండి, మా వాళ్ళు ఎస్ అండి రిసీవ్ చేస్తారు.
లేదా అనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా అన్న చెప్తుంది ఏంటంటే డైరెక్ట్గా రండి, మోడల్స్ చూడండి, క్వాలిటీ
ముందు క్వాలిటీ ఇక్కడ వచ్చి ఒక hundred to two hundred charge ఉంటే, కాకపోతే వెయ్యి రూపాయలు ఛార్జ్ ఉంటాయి కదా. ఇక్కడ వచ్చి చూసుకుంటే మీకు వెరైటీ కలెక్షన్ తెలుస్తుంది అండ్ క్వాలిటీ మంచి ఉందా లేదా ముందు అది చేసుకోవాలి.
అది అండి ఫస్ట్ క్వాలిటీ ఎలా ఉంది, రేట్లు ఎట్లా పడుతున్నాయి, మనం ఎంత అమ్ముకోవచ్చు.
ఎస్
ఇక్కడికి వస్తే మీకు అన్ని క్లియర్గా అర్థమైపోతాయి. సో ఎక్కడో కాదు, మన బేగం బజార్లోనే Ranuja rakhis అయితే స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీకోసం కూడా మంచి సపోర్ట్ చేయడానికి అన్న వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసేయండి.
ఎస్
ఇన్ కేస్ మీరు బిజినెస్ చేయట్లేదు, ఇన్ కేస్ మీ ఫ్యామిలీస్లో ఎవరైనా చేస్తున్నారు, స్టార్ట్అప్ చేద్దాం అనుకుంటున్నారు, వీడియో అయితే షేర్ చేయండి.
అంటే వాళ్ళకి కూడా వీడియో షేర్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఈ సీజన్లో బెస్ట్ rakhis వీడియో అయితే అవుతుంది. Thank you అన్న.